నువ్వు తాగొచ్చిన తల్లి? ఆ దుమ్ము చూడు. ఏంటి వాతావరణం మంచి చల్లగా ఉన్నట్టుంది.
కుంట్లో వదిన కుంట్లో వేస్తుందా?
ఏది ఇట్రా, నేను చూస్తాను ఇట్రా. ఏ కంట్లో ఏమైనా పడిందేంటి?
ఉప్పుల గాల్లో అన్న.
ఉంది, పోయింది. గాలి గట్టిగా వేస్తుంది. ఏమదినా తల్లి? వర్షం గట్టిగా వస్తుంది, గాలి గట్టిగా వస్తుంది. వచ్చాయి. ఆ దుమ్ము చూడు, దుమ్ము వచ్చేస్తుంది. ఇటు వచ్చే తల్లి, దుమ్ము వచ్చేస్తలే,
ఏంటి
దుమ్ము వచ్చేస్తుందిగా. ఏంటో పగిలిపోయినాయి.
ఇక్కడ మట్టన్ సైడ్ పోయింది, మెరుస్తుంది.
ఏం మెలుతుంది తల్లి? రేపు పైకి వెళ్తారండి బిల్డింగ్ మీదకి. చెట్టు తెగ ఊగిపోతుంది. బిల్డింగ్ మీద నుంచి అయితే బాగా కనపడుతుంది. ఆగండి ఆత్మని, ఆగండి. అదేనా ఆ స్ట్రైక్ ఇక్కడ చూడు, పైకి వచ్చి ముందు దాన్ని కూడా.
నాని మాయా
వస్తున్నాను. అదిగో చూసి ఎలా మెరుతుందో తల్లి, మెరుతుంది చూసావా? అక్క ఎక్కడికి వెళ్ళింది?
ఏం మొక్కులు
తల్లి అక్క ఎక్కడికి వెళ్ళింది రా చింతల్లి?
తెలీదు, మెలుపు తెలియదు. ఉప్పులే పడ్డది కింద మెలుపు. రెండు సార్లు పడ్డది. అవును, అంటే చూ. అవును.
అసలు ఇటు మెరుస్తాలా అటే మెరుస్తుంది, అటే ఎక్కువ మెరుస్తుంది.
ఎటు మెరుతుంది?
ఇటే మెరుస్తుంది.
కనపడతలేదు మరి. నేను చూస్తుంటే మెరుతలేదు మరి, ఇలా చూసినా.
మెరుస్తుంది.
డైరెక్ట్ రండి. ఇది ఊడిపోయిందా ఏంటి? ఇటు వచ్చేయండి తల్లి, ఇటు వచ్చేయండి, ఇటు రండి. ఎక్కడేయండి? మంచి డ్యాన్స్ ఒకటి వేస్తారా? నడిచేయండి, కిందకి నడిచేయండి, వర్షం వచ్చేలా ఉంది తల్లి. ఇటురా తల్లి, చింతలు ఇటురా. తలసరి చేసుకోవచ్చు ఇలాగా.
ఎగిరిపోయింది
మరి ఆ గాలిలో నుంచుని పోయావు బయట.
ఈ బిల్డింగ్.
తల్లి, చినుకులు పడుతున్నాయిరా చింతలే, చినుకులు పడుతున్నాయి. మీ మీద పడుతున్నాయా? గట్టిగా పడుతున్నాయి. ఇగో ఇగో నా షర్ట్ మీద పడినాయి చూడు. ఇగో ఇగో మేమే పడుతున్నాయా? పడినాయి, ఇగో
ఇంకా
పడుతున్నాయి. దా తల్లి, కిందకి వెళ్ళిపోదా రండి అమ్మా, కిందకి వెళ్దాం రండి.
క్లైమేట్ అంతా కూడా ఒకసారిగా మారిపోయిందండి. చక్కగా మొత్తం అంతా వాతావరణం చూడండి, పైన మొత్తం మబ్బులు కమ్మేసింది, చినుకులు కూడా పడుతున్నాయి. ఇదిగోండి కనపడుతున్నాయండి. మొత్తం అంతా చినుకులు అయితే పడటం స్టార్ట్ అయ్యి కొంచెం పెరుగుతుందండి వర్షం. ఇదిగోండి ఫుల్గా వర్షం అయితే పడేలా ఉంది. గట్టిగా గాలి వేస్తుంది. మరి గాలి వేస్తే ఎక్కువగా వర్షం అయితే రాదండి, కానీ మరి గాలి వర్షం రెండు పడేలాగా ఉన్నాయి. చినుకులు కూడా ఎక్కువగా పడుతున్నాయండి. సరే బయటికి వెళ్ళకండి అమ్మా,
వర్షం వస్తుంది, వెళ్ళొద్దు తల్లి.
ఆపేమంది వెళ్ళొద్దని చెప్పు. నెయ్యి వేసావా? పిల్లలకి కాస్తున్నామండి సేమియా. పాలంతరి తెప్పించావండి.
లీటర్.
మరి ఇందులో జీడిపప్పు అయ్యి సరిపోతాయా?
ఉమ్.
రంజాన్ రా. పర్లేదు. నువ్వు తాగొచ్చు తల్లి, మరి తాగు. చల్లారి పెట్టుకుంటున్నావా? కాలుతుంది, బాగుంది.